ముద్రాజ్ మహిళా భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే జిఎంఆర్ ఆమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్ తన తండ్రి నందారం మల్లయ్య గౌడ్ జ్ఞాపకార్థంగా సొంత నిధులతో నిర్మించిన ముద్రాజ్ మహిళా భవనాన్ని పటాంజీరం ఎమ్మెల్యే గూడె మహిపాల్ రెడ్డి మంగళవారం స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ నియోజకవర్గంలో ముద్రాజ్ సమాజ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని వివిధ సంక్షేమ పథకాల ద్వారా సముచిత ప్రాధాన్యత ఇస్తున్నామని పేర్కొన్నారు తండ్రి జ్ఞాపకార్థంగా భవనాన్ని నిర్మించిన నరసింహ ను ఆయన అభినందించారు నిరేష్ ఎంపీ అనేశ్వర్ సాయి రమేష్ గౌడ గారికి సుఖం నరసింహ అలా యూత్ పిల్లలు తొందరగా లేడీస్ అయిపోయినాక మీరు కూడా కార్యక్రమము ప్రభుత్వం ఒక పరంగా చేస్తే మన పరంగా వింటా ఇటువంటి సాయ సహాలు అందించినట్ైతే తప్పకుండా మనం సర్వీస్ చేసిన వాళ్ళమైతాం మనం ఏదో చేస్తున్నాము ఏదో ఆశిస్తున్నామని కాదు మన బాధ్యత ఒక మున్సిపల్ వైస్ చైర్మన్ గా ఈ ప్రాంతానికి మున్సిపల్ స్థాయి సర్వీస్ చేసింది వాళ్ళు అడగడము మీరు కట్టేయడము చాలా సంతోషకరం కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు అనేటి మునుముందు ఎన్నో చేయాలి ఈ ప్రాంత అభివృద్ధిలో మహిళలను బాగస్తులు చేయాలి ప్రతి కమ్యూనిటీని బాగస్థులు చేయాలి చేసి అభివృద్ధిలో అందరినీ ముందుకు తీసుకోవాలి ఈ ప్రాంతాన్ని హమీన్పూర్ మున్సిపాలిటీని దాంతో పాటు ఇద్దరు మా దేవానంద్ గారు కోరినట్టు ఫర్నిచర్ అంటా ఉన్నాడు కొటేషన్ తీసుకురండి రేపు కొటేషన్ తీసుకొస్తే ఏమేమి కావాలో చెప్తే తప్పకుండా ఇప్పిస్తామని కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించి మా చేతుల మీద ఇనాగ్రేషన్ చేసినందుకు వేదికపై ఆశీలైన వారికి ఈ సభలో హాశీలైన మహిళా సోదరు సోదరులకు పత్రికా సోదరులకు వివిధ కాలనీ వచ్చిన సోదరులకు అందరికీ పేరు పేరున నేను తెలుసు వచ్చి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు చేసి ఈ బీరం కూడా ఒకటే కమ్యూనిటీ కాకుండా ఈ బీరం కూడా సంబంధించిన ప్రాంత వాసుల కోసం వెయ్యి గజాల చొప్పున ఇచ్చి ఒక మినీ ఫంక్షన్ కట్టడానికి ప్లాన్ చేస్తానని మీ అందరికి మాటిస్తా ఉన్నా తప్పకుండా అది నేను పర్సనల్ గా చూసి పర్సనల్ చేస్తాను మీ అందరికి మాటిస్తూ మీ అందరికి ధన్యవాదాలు గతంలో ఇంతకుముందు మిత్రుడు వీరే చెప్పినట్టు గ్రామం చిన్నగా ఉండే చిన్నగా ఉన్నప్పుడు ఆకిట్లలో కూర్చొని మెట్టి పెట్టుకునే పరిస్థితులు ఉండే గత ఐదారేళ్ల కింద ఇక్కడ నేను విచ్చేసిన సమయంలో ఇక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేక చెట్ల కింద కూర్చొని అక్కడిక్కడ కూర్చుంటే ఆడపిల్లలు చెట్ల కింద కూర్చోవడం బాగోదని ఒక మంచి ఆలోచనతో ఈ ఈ కార్యక్రమానికి కోరుకోవడం జరిగింది దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అన్ని కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దీన్ని కంప్లీట్ చేస్తూ ఈ రోజు దీన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి చేసుకొని గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇలాంటి కార్యక్రమాలకు మున్ కూడా మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి మహిళలకు ఏ చేదోడి వాడుగా వాదోడుగా ఉండడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఏవైనా మున్ముందు మీకు అన్ని రకాల సహాయ సహకారాలు చేయడానికి మేము మీ వెన్నంటే ఉండి సహాయ సహకారాలు చేస్తామని తెలియజేసుకుంటూ గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా మేము ప్రత్యేకంగా ఒక చిన్న కోరిక కోరడం సందర్భంగా విషయం ఏంటంటే గుట్ట మీద కూడా అన్ని సంఘాలకు ఒక వేల స్థలము మీరు ఇస్తామని చేసినారు కాబట్టి మా బీరంగూడ ప్రాంతంలో ఉన్న శివాలయంలో ఉన్నది కాబట్టి మా ప్రాంత మనుషులకు కూడా మా ఏరియా బీరంగూడ వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున అక్కడ ఒక భవన సదుపాయం కేటాయిస్తే అనేదా మేము ఎప్పుడు స్థాయిగా మర్చిపోకుండా ఉంటామని తెలియజేస్తా ఉన్నామన్నా థ్యాంక్ యూ ఇలాంటి కార్యక్రమాలకు ఎమ్మెల్యే గారు కూడా పూర్తిగా సహకరిస్తారని అందరి సమక్షంలో తెలియజేసుకుంటూ తప్పకుండా మాకు శివాలయ ప్రాంగణంలో కూడా మా గ్రామానికి మా మధుర సంఘాలకు కూడా ఈ అందరూ కూడా ఇచ్చే విధంగా ప్రయత్నించాలని చెప్పేసి అన్నను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది ధన్యవాదాలు థ్యాంక్ యూ